హైదరాబాద్ మైలార్ దేవ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని కాటేదాన్ పారిశ్రామిక వాడలో కల్తీ నెయ్యి కలకలం సృష్టిస్తోంది. కల్తీ నెయ్యి కేంద్రంపై రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు దాడులు చేశారు. అపరిశుభ్ర వాతావరణంలో నిబంధనలకు విరుద్ధంగా నెయ్యి తయారు చేస్తున్నట్లుగా పోలీసులు గుర్తించారు. కల్తీ నెయ్యి గోదాంలో వస్తువులను ఫుడ్ సేఫ్టీ అధికారులు పరిశీలించారు. కల్తీ నెయ్యి తయారు చేస్తున్న పదార్థాలను ఫుడ్ సేఫ్టీ అధికారులు సేకరిస్తున్నారు. కాటేదాన్ పారిశ్రామిక వాడ నుంచి కల్తీ నెయ్యి నిల్వలకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా క్రైమ్ కరెస్పాండెంట్ అమరేందర్ రెడ్డి అందిస్తారు.
కల్తీ నెయ్యి వ్యవహారం ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం హైదరాబాద్ లో కూడా నిన్న రాత్రి ఎస్ఓటీ పోలీసులు కాటేదాన్ ఇండస్ట్రీ పారిశ్రామిక సంబంధించిన వాడలో ఒక కల్తీ నెయ్యి కేంద్రాన్ని తనిఖీ చేశారు. భారీ ఎత్తున పదిహేను వేల కేజీలు పైగా ఉన్నట్టుగా ఎస్ఓటీ పోలీసులు అయితే గుర్తించారు. ప్రస్తుతానికి ఫుడ్ సేఫ్టీ అధికారులు మనం ఉన్నటువంటి కాటేదాన్ పారిశ్రామిక వాడలో ఏదైతే షెడ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి నిర్వహిస్తున్న షెడ్లకు సంబంధించి ప్రస్తుతం ఫుడ్ సేఫ్టీ అధికారులు పరిశీలిస్తున్నారని చెప్పుకోవచ్చు. మనం చూడవచ్చు విజువల్స్ లో కూడా ఇప్పటికే ఆ ఒక ప్రముఖ కంపెనీ అయినటువంటి ఆ కంపెనీకి సంబంధించిన ఆ లేబుల్స్ తో ఉన్నటువంటి ఆ బటర్ ని మనం చూస్తున్నాం. ఈ బటర్ ని కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ చేశారు. ఇంకా దీనికి సంబంధించి అసలు ఈ దేనికి వాడుతున్నారు ఏంటి అన్న కోణంలో ప్రస్తుతం వాళ్ళైతే ఆ వివరాలు అడిగే తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అయితే ఈ బటర్ ఏదైతే ఉందో మనం బటర్ ని కూడా చూడొచ్చు. కామన్ గా ఒక మిల్క్ ప్యాకెట్ అయితే టూ డేస్ వ్యాలిడిటీతో మార్కెట్ లోకి వస్తుంది. కానీ చూస్తున్నటువంటి బటర్ ఏదైతే ఉందో వన్ ఇయర్ ఎక్స్పైరీ డేట్ తో మనం చూడొచ్చు. వన్ ఇయర్ ఎక్స్పైరీ డేట్ తో అంటే పన్నెండో నెల రెండు వేల ఇరవై మూడులో తయారైన ప్యాకింగ్ ఇంకా వన్ ఇయర్ వరకు ఉంటుందంటూ కూడా దీని మీద ప్యాకింగ్ చేశారు. మరి ఇది ఎంత వరకు ఏదైతే వన్ ఇయర్ వరకు ఎక్స్పైరీ ఉంటుందా లేదా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. దీనికి సంబంధించిన ఏదైతే ఆ బటర్ అనేది మొత్తం కూడా కూలింగ్ సంబంధించిన కొన్ని ఉంటాయి, వాటికి సంబంధించి నైపు అవన్నీ పాటిస్తూ కూడా ఈ బటర్ ను మెయింటైన్ చేయాలి. కానీ ఇక్కడ మనం చూడొచ్చు ఒక షెడ్ లాంటిది ఏర్పాటు చేశారు. పాలిథిన్ కవర్ తో షెడ్ లాంటిది ఏర్పాటు చేసి ఇక్కడ ఎట్లా అపరిశుభ్రంగా పూర్తిగా పడేశారని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు, మనం నడిచే దారిలోనే పూర్తిగా అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఏరియాలోనే ఈ ఏదైతే బటర్ మొత్తం కూడా స్టోరేజ్ చేస్తున్నారు. అయితే మొత్తం మీద ప్రస్తుతానికైతే ఇంకా ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇంకా తనిఖీలు అయితే చేస్తున్నారు. అయితే ఈ బటర్ కు సంబంధించిన నెయ్యి, కల్తీ నెయ్యి ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఏంటి అనేది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆ టిన్స్ అన్ని కూడా ఈ టిన్స్ లోనే పూర్తిస్థాయిలో ఈ నెయ్యి అనేది నింపి మార్కెట్లోకి, బహిరంగ మార్కెట్లోకి హోటల్స్ తో పాటు తదితర కొన్ని మార్కెటింగ్ సంబంధించిన అన్నిటికీ కూడా సరఫరా చేస్తున్నట్లుగా గుర్తించారు. మనం చూడొచ్చు ఈ ఇండస్ట్రీ షెడ్ మొత్తం కూడా ఈ చూస్తున్నటువంటి ఒక కంపెనీకి సంబంధించిన బటర్ ని ఇట్లా స్టోరేజ్ చేయడం, అపరిశుభ్ర వాతావరణంలో స్టోరేజ్ చేయడంతో ప్రస్తుతం మనం చూడొచ్చు ఈ మొత్తం వాటర్ కి ఎండకి ఇట్లా తడుచుకుంటూ ఇట్లా పూర్తిగా అపరిశుభ్రంగా అహీనంగా ఊపడుతూ మనం చూస్తున్నటువంటి ఏదైతే బటర్ ఉందో ఈ బటర్ కి మరి ఎక్స్పైరీ ఎంతవరకు ఉంటుంది ఏందనేది ఫుడ్ సేఫ్టీ అధికారులు తేల్చవలసిన పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు ఈ షెడ్ కు సంబంధించి ఇట్లా ఏదైతే ఎస్టిమేట్ వేయడం, ట్యాక్స్ ఇన్వాయిస్లు చేయడం మనం చూడొచ్చు. మైక్ కేస్ సంబంధించిన పాలిమర్ ఇండియాస్ లిమిటెడ్ తో ప్రైవేట్ లిమిటెడ్ తో ఈ తెలంగాణ ఫుడ్ అంటే ఒక బిల్లు కూడా క్రియేట్ చేశారు. మరి ఈ బిల్లు ద్వారా క్రయ విక్రయాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తం మీద చూడొచ్చు, ఇంకా మనం ఈ లోపల ఇండస్ట్రీకి సంబంధించిన షెడ్ ఏదైతే ఉందో కల్తీ నెయ్యికి సంబంధించిన షెడ్ ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఇందులో మనం చూసినటువంటి టిన్ లో నింపేసి, నింపిన తర్వాత ఫస్ట్ వేయింగ్ మిషన్ ద్వారా వేయింగ్ చేస్తారు. తర్వాత ఇందులో ఉన్నటువంటి నెయ్యి మనం ఒకసారి చూసే ప్రయత్నం అయితే ఇద్దాం. ఈ నెయ్యి మొత్తం కూడా కల్తీ నెయ్యిగా అధికారులు మరి కాసేపట్లో అఫీషియల్ గా నిర్ధారించవలసిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ షెడ్ మొత్తం కోల్డ్ స్టోరేజ్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు. ఈ కోల్డ్ స్టోరేజ్ లో ప్రస్తుతం ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇంకా తనిఖీలు అయితే చేస్తున్నారు. మనం చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి ఎలాంటి నాణ్యత సంబంధించి పాటిస్తున్నారు. అసలు కోల్డ్ స్టోరేజ్ మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. కోల్డ్ స్టోరేజ్ చూద్దాం, మనం చూడొచ్చు. ఇంకో కోల్డ్ స్టోరేజ్ కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు పూర్తిగా మనం చూడొచ్చు. కూల్ వెదర్ లో ఇలాంటి దాదాపు వేల సంఖ్యలో ప్యాకెట్స్ అనేవి ఉన్నాయి. ఈ ప్యాకెట్స్ కూడా కోల్డ్ స్టోరేజ్ లో ఉంచారు. ఇవి మరి కల్తీవా నిజమైనవా అనేది అఫీషియల్ గా అధికారులు నిర్ధారించాల్సిన పరిస్థితి నెలకొంది. మనం చూడొచ్చు, ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇంకా తనిఖీలు అయితే చేస్తున్నారు. మనం చూడొచ్చు, బటర్ తో పాటు ఇటు నెయ్యికి సంబంధించిన పదార్థాలను కూడా చూస్తున్నారు. మొత్తం కోల్డ్ స్టోరేజ్ లోనే ఇదంతా నిర్వహిస్తున్నారు. అధికారులు ఇంకా నిర్ధారించాల్సిన సంబంధించిన శాంపిల్స్ కూడా తీసుకున్నారు. ఒకసారి అధికారులతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, అసలు ఎక్కడి నుంచి ఎన్ని రోజుల నుంచి నిర్వహిస్తున్నారు, ఇదేంటి
ఇంకా మనకు ఓనర్ ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత చెప్పిన తర్వాత డీటెయిల్స్ అన్ని తెలుస్తాయి మనకి. కాకపోతే రెఫ్రిజిరేషన్ కండిషన్స్ మాత్రం క్లియర్గా లేవు. మేము అబ్జర్వ్ చేసినంత మాత్రం కొంచెం శానిటేషన్ అయితే లేదు, శానిటేషన్ క్లియర్గా లేదు. ఓకేనా? మొత్తం ఇప్పుడు ఓనర్ వచ్చిన తర్వాత అసలు ప్రాసెస్ ఎక్కడ చేస్తున్నారు మీరు అంతా అని తెలుసుకున్న తర్వాత మీడియా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
సార్, ఎస్ఓటి పోలీసులు మీకు ఎన్ని గంటలకు సమాచారం ఇచ్చారు, ఏంటి అసలు ఏం జరిగిందని ఇచ్చారు?
మాకు వన్ అవర్ బిఫోరే ఇచ్చారు, ఇప్పుడే ఇప్పుడే ఇచ్చారు మాకు.
అంటే మీరు ఇక్కడికి వచ్చి ఏం సందర్శించారు, ఏం చూసారు, ఏం పరిశీలించారు?
అంటే ఇప్పుడు మన ఎస్ఓటి వాళ్ళు ఏమేమి సీజ్ చేశారో అవి మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఇప్పుడు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఏం చేస్తామంటే దీన్ని ప్రతిదీ ఒక్కొక్క శాంపిల్ తీసుకొని ల్యాబ్ పంపిస్తాం. ల్యాబ్ పంపించిన తర్వాత ఆ రిజల్ట్ని బట్టి వీళ్ళ మీద యాక్షన్ ఉంటుంది.
అంటే మీరు ఇంతవరకు ఎస్ఓటి వాళ్ళు సీజ్ చేసిన అంటే ఏమేమి మెటీరియల్ సీజ్ చేశారు, మీరు ఎన్ని పరిశీలించారు, అవి ఎలా ఉండబోతుంది ప్రాసెస్ మీ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు?
అవి ఇక్కడ రిపోర్ట్ ఇవ్వాలి కదా. ఒక నిమిషం. ఇప్పుడు మనకు ఒక టెన్ సిక్స్ ఐటమ్స్ వరకు మేము వాళ్ళు మనకు హ్యాండ్ ఓవర్ చేసే ఎస్ఓటి వాళ్ళు ఒకటి మనకి మిల్క్ పౌడర్ ఒకటిను, ఇప్పుడు ఈ బటర్, నెక్స్ట్ మనకు కలర్ డబ్బా ఒకటి, జాగరీ, నెక్స్ట్ వేరే వాళ్ళు తయారు చేసిన ఒకటి గీ ఒక బాటిల్ అయితే అక్కడ పెట్టినారు. టిన్స్ రెండు, ఒక సెవెన్ టిన్స్ అయితే మనకి ఇచ్చారు. అవి మాత్రం అబ్జర్వ్ చేసినాం. ఇంకా దాని శాంపిల్ తీయలేదు. తీసిన తర్వాత ల్యాబ్కి పంపించిన తర్వాత ఓ సెవెన్ టు ఫోర్టీన్ డేస్లో రిజల్ట్స్ వస్తుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి యాక్షన్ ఉంటుంది.
సార్, కామన్గా నెయ్యి తయారు చేసేందుకు ఎలాంటి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తారు? ప్రస్తుతం ఇక్కడ మీరు చూస్తున్న దానికి అఫీషియల్గా తయారు చేసేదానికి తేడాలు ఏమున్నాయి?
యాక్చువల్గా అయితే మనకు బటర్ ద్వారా అయితే వస్తుంది మనకు నెయ్యి ఖచ్చితంగా. కాకపోతే ఇక్కడ ఈ బటర్ అసలు ఇది కరెక్టా కాదంటే మనకు తెలవాలి. అంటే ఇది అడల్ట్రేషన్ చేసిరా ఈ బటర్ని మనం తెలుసుకుంటాం. ఇప్పుడు ల్యాబ్ పంపించిన తర్వాత ఈ ఈ బటర్ కరెక్టా కాదని తెలుస్తుంది. అది వచ్చిన తర్వాత మనం క్లియర్ ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది ల్యాబ్ నుంచి.
అంటే జనరల్గా మనము ఒక మిల్క్ తాగితేనే బయట మార్కెట్లో అమ్మే మిల్క్ టూ డేస్ వరకు వ్యాలిడిటీ ఇస్తారు. బటర్ ఇక్కడ ఇల్లీగల్గా మనం చూడొచ్చు, వన్ ఇయర్ ఎక్స్పైర్ ఇచ్చారు. అసలు వన్ ఇయర్ బటర్ ఉంటుందా వన్ ఇయర్ వరకు?
ఉండొచ్చు మ్యాక్స్. ఇప్పుడు మనకు కంపెనీస్ అన్నీ ఉన్నాయి కదా, అవి కంపెనీ వేసిన డేట్ ప్రకారం అయితే ఖచ్చితంగా ఉంటాయి అవి.
ఒకవేళ నిల్వ చేయాలంటే దానికి సంబంధించిన ఏమన్నా మెజర్మెంట్స్ ఫాలో అవ్వడం ఏమైనా ఉంటాయా?
ఉంటాయి. మంచి ఏదైతే మన కోల్డ్ స్టోరేజ్ కండిషన్లో ఖచ్చితంగా పెట్టాల్సిందే అవి. కొన్ని ఇప్పుడు బటర్ మాత్రం అలా పెట్టలేదు బయట, అవి అబ్జర్వ్ చేయడం జరిగింది. ఓకేనా? అయితే ఓనర్ వచ్చిన తర్వాత అసలు అక్కడ ఎందుకు అలా స్టోర్ చేయడం జరిగింది అనేది మనం అడుగుతాం. ఓకేనా? దీన్ని యూజ్ చేస్తున్నారా లేదా, లేకపోతే అవి అలాగనే పెడుతున్నారా అని మనం అడిగిన తర్వాత దాని మీద క్లియర్ యాక్షన్ తీసుకుంటాం.
ఇంకా సేకరించారా? సేకరించలా?
ఇప్పుడు ఇప్పుడే సేకరిస్తాం.
సేకరించబోతున్నారా? ఓకే, ప్రస్తుతానికి అయితే ఎనిమిది ఐటమ్స్ చూడొచ్చు.
ఓకేనా?
ఆ బటర్ కాటన్స్ తో పాటు ఆయిల్ టిన్ కి సంబంధించిన గీతో పాటు మిల్క్ పౌడర్ ఇరవై ఒకటి బ్యాగుల మిల్క్ పౌడర్, మరోవైపు మైదా పిండి జగ్రీతో పాటు ఇట్లా కస్టిక్ సోడా, ఇట్లా బ్రేకింగ్ సోడా, లాస్ట్ ప్రోడక్ట్ సంబంధించిన బటర్ ఫిఫ్టీన్ థౌజండ్ కేజెస్ సంబంధించిన ఫుడ్ కలర్స్ తో పాటు బాటిల్స్ కూడా ప్రస్తుతం ఎస్ఓటి పోలీసులు సీజ్ చేశారు. ఆ ఎస్ఓటి పోలీసులు సీజ్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ ని ఫుడ్ సేఫ్టీ అధికారులకి దీనికి బదిలీ చేయడం జరిగింది. కొద్దిసేపటి క్రితమే సత్యకుమార్ అనే హైదరాబాద్ సంబంధించిన ఇన్స్పెక్టర్ వీళ్లకు మొత్తం ఫుడ్ సేఫ్టీ అధికారులకు సరెండర్ చేశారు. మనం చూస్తున్నటువంటి నిల్వకు సంబంధించి నిల్వకు సంబంధించి ఏదైతే సామర్థ్యం ఉంటుందో ఆ సామర్థ్యానికి మెజర్మెంట్స్ ఫాలో అయ్యారా లేదా అనేది వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతానికి తిరుపతి కల్తీ నెయ్యి వ్యవహారం బయటికి రావడంతో అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి కల్తీ నెయ్యి నిల్వలకు సంబంధించి అధికారులు దృష్టి సారించారు. ఈ కాటేదన్ ఇండస్ట్రీ సంబంధించిన పారిశ్రామిక వాడేలో చుట్టుపక్కల మొత్తం కూడా గుట్టు చప్పుడు కాకుండా ఈ ఈ కల్తీ నెయ్యి వ్యాపారం చేస్తున్నట్లుగా ప్రస్తుతం అయితే ఎస్ఓటి పోలీసులు గుర్తించడంతో ఈ ఈ వ్యవస్థ మొత్తం కూడా గుట్టురట్టయిందని చెప్పుకోవచ్చు. ఇంకా తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. మనం చూడొచ్చు ఈ కోల్డ్ స్టోరేజ్ మొత్తాన్ని కూడా ఏదైతే ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ చేశారు. ఇంకా శాంపిల్స్ సేకరించి ల్యాబ్కు పంపిస్తాం. ఏడు నుంచి పద్నాలుగు రోజుల్లోనే దీనికి సంబంధించిన కల్తీ నెయ్యా కాదా అనేది క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ఫుడ్ సేఫ్టీ అధికారులు దీనికి సంబంధించి ఏదైతే మిల్క్స్ కావచ్చు, బటర్ కావచ్చు, మైదా పిండి కావచ్చు, ఇలాంటి నెయ్యి తయారు చేసేటువంటి పదార్థాలను నిల్వ చేసే మెజర్మెంట్స్ ను ఫాలో కాకుండా చేస్తున్నట్లుగా గుర్తించారు. మరికొద్దిసేపట్లోనే దీనికి సంబంధించిన యజమాని వస్తారు. యజమాని వచ్చాక పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నదని కూడా ప్రస్తుతం ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఆర్కేతో అమరేంద్ర రెడ్డి, hmtv, హైదరాబాద్.